ఇది 205 రూపీసా? నాకు ఎందుకో ఆ బటరీ టేస్ట్ కొద్దిగా మిస్ అయినట్టు అనిపించింది.
ఈ స్వీట్ తింటుంటే చిరాకు వస్తుంది నాకు స్వీట్ మీద. అమ్మా స్వీట్.
హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ఈ వీడియో కూడా చాలా చాలా బాగుండిపోతుంది. ఎందుకు అని అంటే ఒక ఫేమస్ ఫుడ్ బ్రాండ్ అయిన Haldirams ని రివ్యూ అయితే చేసాం. సో ఆ వీడియోలో మీకు ఆల్రెడీ చెప్పాను, ఇండియాలోని టాప్ 2 కంపెనీస్ అయిన హల్దీరామ్ అండ్ దాంతో పాటు ఈ బికనర్ వాలా కూడా నేను రివ్యూ చేస్తానని చెప్పి, ఇది కూడా one of the famous and one of the oldest and yearly almost 2000 crores దాకా టర్న్ ఓవర్ చేసే ఒక ఫేమస్ ఫుడ్ బ్రాండ్ అనమాట బికనర్ వాలా. మనకి ఇండియాలోనే కాదు అబ్రాడ్ లో కూడా మనకి చాలా అవుట్లెట్స్ అయితే ఉన్నాయి వీళ్ళకి. అండ్ Haldirams కూడా ఓవర్ 80 కంట్రీస్ లోనైతే అవైలబుల్ ఉన్నాయి. సో Haldirams లాగే ఈ బికనర్ వాలాలో కూడా మనం ఆల్మోస్ట్ ఒక 2000 రూపీస్ దాకా ఇన్వెస్ట్ చేసి ఏమేమి ఐటమ్స్ తెప్పిస్తాం, వాటి టేస్ట్ ఎలా ఉంది ఏంటనేది చూద్దాం. సో ఈ వీడియో కూడా మంచి క్రేజీగా ఉండబోతుంది. వీడియోలోకి వెళ్లే ముందు ఒక లైక్ అయితే చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం పదండి. గైస్, మన బికనర్ వాలా నుంచి ఫుడ్ కూడా వచ్చేసింది. మా ఇందులో కూడా గట్టిగానే ఐటమ్స్ తెప్పించాను. ఇందులో కూడా మనకి థాలీస్ అన్ని కూడా అవైలబుల్ ఉంటాయి. సో ఈ బికనర్ వాలా కూడా టేస్ట్ చేసి Haldirams బెస్టా బికనర్ వాలా బెస్టా అనేది లాస్ట్ లో మాట్లాడుకుందాం. Haldirams కన్నా రేట్లు ఎక్కువ ఉన్నాయి, మరి దానికంటే దీని ప్యాకింగ్ నార్మల్ గా ఉన్నట్టుంది, చూద్దాం. సో ఫస్ట్ అన్ని ఒకసారి టేబుల్ మీద పెట్టేసుకుందాం. మన ఐటమ్స్ అయితే వచ్చేసాయి అనమాట. బికనర్ వాలా నుంచి అన్ని అన్బాక్స్ అయితే చేసేసాను. సో ఇందులో కూడా థాలీ తెప్పించాను అండ్ పావు బాజీలు, పానీపూరీలు, కచోరీలు ఇవన్నీ కూడా ఉన్నాయి అనమాట. ఇందులో ఫస్ట్ అయితే ఈ బికనర్ వాలా నుంచి పానీపూరి అయితే తెప్పించాను. ఏంటో సరదా. సో ఇందులో మనకి పానీపూరి ప్యాకింగ్ చూసారా ఎంత ప్రీమియం ఉందో. ఇందులో మనకైతే 1 2 3 4 5 6 7 8 8 పూరీలు అయితే ఇచ్చారు. సో దాంతో పాటు మనకి ఒక కర్రీ అయితే ఇచ్చారు సెపరేట్ కవర్ లో. అండ్ దాంతో పాటు మనకి పానీపూరి వాటర్ the, and ఇది వచ్చేసరికి ఇమ్లీ వాటర్, అండ్ ఇది వచ్చేసరికి సమ్ స్వీట్ సాస్ అయితే ఇచ్చారు. కారం ఎక్కువ కావాలనుకున్న వాళ్ళ కోసం ఇక్కడ చిల్లీ పేస్ట్ కూడా ఇచ్చారనమాట. సో ఇవైతే పెట్టుకోవచ్చు ఇందులో. ఈ పానీపూరి కాస్ట్ ఎంత అనుకుంటున్నారు? 110 రూపాయలు. 110 రూపాయలు పెట్టి పానీపూరి ట్రై చేస్తున్నాం మాయా.
నువ్వు రిచ్ మాయా.
అదే బంగాళదుంప కర్రీ. సో ఇలా బంగాళదుంపది ఇచ్చారు. ఇది మనం దీనిలో పెడదాం ఫస్ట్. టేస్ట్ అయిపోయి ఇంకోటి తెద్దాం గైస్. పానీపూరి అంటే అదొక ఆర్ట్. ఇలాగా దీనిలోని కర్రీని పెట్టుకొని ప్యాజ్ కిదర్ హై, అండ్ మనం ఈ పానీలోని ఇలాగా డిప్ చేసుకొని ఒకసారి టేస్ట్ చేద్దాం. నైస్. కానీ 110 రూపాయలకి వేస్ట్, 20 బయట. బట్ ఇది కొద్దిగా ప్యాకింగ్, హైజీన్ ఇవన్నీ కావాలనుకున్న వాళ్ళకి బాగా నచ్చేస్తుంది. Panipuri is most consumed street food in India. నాకు మెయిన్ గా అయితే Orissa style and Kolkata style panipuri బాగా నచ్చుతుంది. మన నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి భేల్పూరి అనమాట. సో ఈ భేల్పూరి ప్రైస్ వచ్చేసరికి 125 రూపీస్ అంట. Haldirams లో ట్రై చేసాం, అదంతా అదే 90 రూపీస్ 95 రూపీస్ ఉండాలి. ఇది వచ్చేసరికి 120 రూపీస్ అంట. క్వాంటిటీ అయితే సిమిలర్ గానే ఉంది ఇద్దరిది, ప్యాకింగ్ కూడా సిమిలర్ గానే ఉంది మాక్సిమం. ఇందులో కూడా మనకి పైన సేవ్ వేసారు అండ్ టమాటో వేసారు, బీట్రూట్ వేసారు, ఆనియన్స్ వేసారు, అన్ని వేసారు. ఒకసారి టేస్ట్ చేద్దాం.
ఏదో పిండి పిండిగా అనిపిస్తుంది నాకు. టేస్ట్ ఏంటంటే మనకి స్వీటిష్ గానే ఉంది. బట్ Haldirams లోని మేము బేల్పూరి తిన్నప్పుడు మాకు ఒక మంచి ఫీల్ అయితే వచ్చింది. బట్ ఇంట్లోనే ఏంటంటే మనం బయట చేస్తున్న కొలిది ఏదో పిండి పిండిగా తగులుతుంది, బాగా సోక్ అయిపోయి ఆ మర్మరాలు పిండి పిండిలాగా అయిపోయినట్టుంది. టేస్ట్ వైజ్ రెండు సిమిలర్ గానే ఉన్నాయి, బట్ టెక్స్చర్ వైజ్ కొద్దిగా మారింది అంతే. ఇది నాకు Haldirams లోని బేల్పూరి కొద్దిగా బెటర్ అనిపించింది దీని మీద కంపేర్ చేసుకుంటే. బట్ పర్లేదు టేస్ట్, ఇది కూడా తినొచ్చు. సమోసా రగడ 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 చేసేద్దాం, రగడ రగడ జగడం కదా ఇది, సారీ సారీ మనం మార్చేద్దాంలే. రగడ రగడ రగడం చేసేద్దాం, తగడ తగడ తగడం చేసేద్దాం, దిగుడు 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 దిమ్ చేసేద్దాం. సమోసా రగడ. సో సమోసా మీద మనకి చాట్ లాగా వేసి పైన మనకి సేవ్ పెట్టలేదు, ఇది మనకి పొటాటోది సన్నగా కట్ చేసి చెప్తారు చూడండి, పొటాటో భుజియా. సో ఆ పొటాటో భుజియా అయితే వేసారు పైన. చూడడానికి చాలా టెంప్టింగ్ గా ఉంది. అండ్ దీని ప్యాకింగ్ కూడా చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది. అండ్ మనకి లోపలికి సమోసా రగడ అయితే ఇలా ఉంది. చూడండి ఒకసారి దీన్ని కూడా టేస్ట్ చేసేద్దాం. దీని ప్రైస్ చెప్పడం మర్చిపోయాను కదా మీకు, ఆగండి. సో దీని ప్రైస్ వచ్చేసరికి సమోసా రగడ 205 రూపీసా? 205 రూపీస్ అండి మాయా, నేనెంతో 120 అనుకున్నాను. టేస్ట్ పరంగా బాగుంది. సో మనకి ఆ సమోసాలోని ఆ కర్రీ ఏదైతే ఉందో బాగా నాని, ఆ మధ్య మధ్యలో మనకి ఆ పొటాటో భుజియా క్రిస్పీనెస్ తగులుతూ, మంచిగా మసాలా ఫ్లేవర్ తగులుతూ టేస్ట్ అయితే నాకు చాలా బాగా నచ్చింది ఈ సమోసా రగడ అనేది. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి ఇది సమ్ పెరుగుది కదా, సో దీనిలో వచ్చేసరికి దహీ బల్లా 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 బల్లా. అమ్మయ్యా ఇబ్బంది పెట్టలేదురా బాబు, నీట్గా వచ్చేస్తున్నావు, thank you. పైన బూందీ వేసారు అండ్ ఓ స్వీట్ చట్నీ వేశారు అండ్ కొన్ని బీట్రూట్, గ్రేటెడ్ బీట్రూట్ కూడా వేశారు. ఈ దాంట్లోని ప్రతి ఐటమ్ తిన్న ప్రతి ఐటమ్ మనకు ఆ స్వీట్ సాస్ వల్ల స్వీట్ అయిపోతుంది. సో దానివల్ల కొంతమందికి నచ్చుతుంది, కొంతమంది నచ్చదు. బట్ ఈ దహీ బల్లా ఒకసారి ట్రై చేద్దాం. మామూలు స్వీట్ లేదు, స్వీట్ ఎక్కువ ఇష్టపడిన వాళ్ళకి అదైతే నచ్చుతుంది. చాలా బాగా నచ్చింది, కొద్దిగా క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగా నచ్చింది. నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ వీళ్ళ దగ్గర నేనైతే పావు బాజీ అయితే తెప్పించాను. పానీపూరి తర్వాత స్ట్రీట్ ఫుడ్ లోని సమోసాలు ఈ వీటితో పాటు పావు బాజీ కూడా one of the famous street foods of India. అమ్మది నమ్మ ఆయిల్ చూడమయ్యా. ఇది పై పాటు, ఇది కింద పాటు. ఇక్కడ ఆనియన్స్ ఇచ్చాడు, లెమన్ ఇచ్చాడు అండ్ బాజీ ఇచ్చాడు. సో మంచిగా ఈ పావు ముక్క తీసుకొని ఫస్ట్ బాజీలో కొద్ది లెమన్ వేద్దాం. ఈ బాజీలోని ఈ పావు బాజీ ప్రైస్ వచ్చేసరికి 230 రూపీస్ ఇచ్చి పావు బాజీ ఇదే తినడం నేను. చూద్దాం ఎలా ఉందో. పావు ముక్కను తీసుకొని దిగి ఈ బాజీలోని పెట్టుకొని దీని మీద చిన్న ఆనియన్ ముక్క పెట్టుకొని బాగుంది. బాజీలో మంచి ఫ్లేవర్ ఉంది, నాకైతే బాగా నచ్చింది. బట్ 230 రూపీస్ కొద్దిగా ఎక్స్పెన్సివ్. అండ్ బాజీ కొద్దిగా నాకు అక్కడక్కడ స్పైసీనెస్ కూడా తగులుతుంది అంది. యాక్చువల్గా ఈ పావు బాజీలో మనకి ఏంటంటే కొద్దిగా ఎక్కువ బటరీ టేస్ట్ రావాలి, అంటే బటర్ పైన వేస్తారు కదా, ఆ బటరీ టేస్ట్ రావాలి. నాకు ఎందుకో ఆ బటరీ టేస్ట్ కొద్దిగా మిస్ అయినట్టు అనిపించింది. సో నెక్స్ట్ వచ్చేసరికి రాజ్ కచోరీ. ఈ రాజ్ కచోరీ ప్రైస్ ఎంత అనుకుంటున్నావు? 70? 70 ఏంటి మాయా? ఈ చిన్న రాజ్ కచోరీ 205 రూపీస్ అంట.
బాబోయ్,
ఏంది ఇది? ఇది 205 రూపీస్ అంట.
వాళ్ళకి అదే బిర్యానీ అమ్మాయ్యా.
అమ్మదీనమ్మ. పైన బూందీ వేసాడు, పొటాటో వేసాడు, కొన్ని సేవ్ వేసాడు, స్ప్రౌట్స్ వేసాడు, రాజ్మా వేసాడు. ఇది 205 రూపీసా? అమ్మదీనమ్మ. ఓకే, సో దీని మీద కూడా మనం ఈ చట్నీలు అయితే వేయాలి. ఇలా కొద్ది పెరుగు, ఈ స్వీట్ చట్నీ. అమ్మో అమ్మో, స్వీట్ చట్నీ ఇది స్ట్రాంగ్ ఫ్లేవర్ వస్తుంది మాయా. అమ్మ బాబాయ్. సో ఇది వచ్చేసరికి గ్రీన్ చట్నీ. ఏంటి మాయా మసాలాలన్నీ అంత అంత ఘాటు ఫ్లేవర్ వస్తున్నాయి. ఆ స్వీట్ లో కూడా మసాలా గట్టిగా వస్తుంది. ఇటు రాజ్ కచోరీ, పాపిడి చాట్లు భలే ఉంటాయి పేర్లు, డిష్లు కూడా. So let's taste this Raj Kachori. ఇప్పుడు ఈ రాజ్ కచోరీ మన మాయ టేస్ట్ చేస్తాడు. ఇందాక నుంచి వెనకాల నుంచొని ఒకటి తర్వాత ఒకటి తర్వాత వెళ్ళిపోతున్నాయి అక్కడికి.
వేసా ఇక్కడికన్నా ఎక్కువ వేసా అక్కడ వెనకాల.
అదేదో వెనకాతల నుంచొని వేసే బదులు కెమెరా ముంచి వచ్చి డైలాగ్ లేస్తా వద్దు
కెమెరా ముందైతే సిగ్గుపడుతూ ఇంతే తినాలి, ఎక్కువ తినేస్తే ఆడే తినేస్తాడు మొత్తం అంటారు మా అక్కడ.
వద్దు వద్దు, తిను తిను తిను, టేస్ట్ చేయమా. ఎలా ఉంది మాయా? స్వీట్ తిన్నట్టుందా? స్వీట్ తిన్నట్టు.
అది ఏదో ఒక రకమైన టేస్ట్ వచ్చింది మాయ.
అది ఒక రకం ఏంటంటే
అదేంటంటే ఇది అనుకుంటా గ్రీన్ చట్నీ బాగాలేదు.
గ్రీన్ చట్నీ కొద్ది స్పైసీనెస్ ఇస్తుంది, ఆ ఇమ్లీ చట్నీ కొద్ది స్వీట్నెస్. వీళ్ళు ఏంటంటే కంప్లీట్ స్వీట్నెస్ వచ్చేస్తుంది దహి వల్ల.
నాకు స్వీట్ అంటే ఇష్టం మాయా. నాకు బేసిక్గా ఈ స్వీట్ తింటుంటే చిరాకు వస్తుంది నాకు స్వీట్ మీద.
ఈ
అమ్మా స్వీట్
కారం స్వీట్ కారం స్వీట్ కలిపేస్తున్నారు వీళ్ళు, అది బాధ. సో నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి వీళ్ళ దగ్గర చోలే భటూరి ఆర్డర్ చేసాం. అమ్మ మంచిగా ఓ ప్యాక్ లోని ఇచ్చారు మాయా.
ప్యాకింగే డబ్బు అంతా దొబ్బేస్తున్నారు.
ఇది బాగానే ఉంది మాయా, అప్పడం అవ్వలేదు, పర్లేదు.
ఎందుకని తిన్న ఒకటే తిన్న పైన ఒకటే. అమ్మా మాయా నిజంగా చోలే భటూర్లు అక్కడికి వెళ్ళి తినడమే బెటర్ మాయా.
సో ఇది వచ్చేసరికి
ఆ ఉబ్బుతున్నప్పుడు పీ లేయర్ లేయర్ల కింద బాగా వస్తుంది.
వాళ్ళు ఆర్డర్ చేసుకోవడం. కానీ వీళ్ళు ఆన్లైన్లో ఎందుకు పెట్టేస్తున్నారు మరి?
డబ్బు ఊరికి వచ్చేస్తే ఏంటి 1000 కోట్లు 1500 కోట్లు ప్రాఫిట్లు రా,
ఇయర్కి 1500 కోట్లు 1800 కోట్లు ప్రాఫిట్లు వీళ్ళకి.
ప్రాఫిట్.
బకరా వాళ్ళకి
బాగా
బకరా వాళ్ళకి అంట. సో ఇది వచ్చేసరికి చోలే కర్రీ భలే ఉంది, ఎర్రెర్రగా.
ఏంటమ్మా మటన్ కూరలా ఉంది,
మటన్ కాదు మే, ప్యూర్ వెజిటేరియన్ ఇది.
బా స్మెల్ బాగుంటుంది.
స్మెల్ బాగుంది, మసాలా కూడా ఎక్కువ ఉన్నట్టు అనిపిస్తుంది. ఈ చోలే భటూరే ప్రైస్ వచ్చేసరికి చోలే భటూరే 280 రూపీస్ మాయా.
అయ్య బాబా అదేదో నాకు ఇంకో పెద్ద నెంబర్ కనిపించింది, అదేంటో చెప్పమయ్య తర్వాత.
చెప్తాను.
బాబోయ్
ఈ భటూరేలోని ఈ చోలే ఇలా పెట్టుకొని నువ్వు అలా ఎక్స్ప్రెషన్ ఇచ్చావంటే తినే. యాక్చువల్గా ఐటమ్స్ ఏంటంటే ఏ పెద్ద
కాదు, ఇది తిను ఒకసారి, తిను ఒకసారి. అది ఉప్పు లేదు మాయ అందులో.
మరి దీంతో తింటే ఎలాగుంది? చోలే కర్రీ బాగుంది, భటూరే బాగాలే.
ఎంతైనా మన పూరీలైనా మాయా చల్లగా అయిపోయిన తర్వాత తినలేం. ఇవి పార్సిల్స్ అనేవి పెట్టకూడదు అసలు, అదే మైనస్.
కొద్దిగా అంటే వేడివేడిగా అక్కడే తింటే బాగుంటుంది అన్నప్పుడు ఈ పెట్టకుండా ఉంటే బెస్ట్ ఆన్లైన్లో.
అక్కడ తినడమే కరెక్ట్, Best.
నెక్స్ట్ వచ్చేసరికి మన మెయిన్ ఐటమ్ బికానర్ వాలా దగ్గర నుంచి సూపర్ థాలీ అయితే ఆర్డర్ చేసాం. దీని ప్రైస్ వచ్చేసరికి 485 రూపీస్.
ఇదే ఇందాక చూసాను అన్నాను.
485 రూపీసా? ఏముందో చూడదు.
1 2 3 4 5 6.
అంటే యాక్చువల్గా ఇందులో మనకి ఒక టమాటో సూప్ ఇచ్చారు, దాంట్లోకి వేసుకొని తినడానికి దాంట్లోకి మనకి బ్రెడ్ ముక్కలు ఇచ్చారు, అది వేసుకొని నానిన తర్వాత అలా తాగేయడమే.
దానంత వరస్టే ఉండదు. యా యా యా
దాంతోపాటు అదే టామ్యం సూపు, టమాటో సూపు మనకి రైల్వే సైడ్ లో ఎక్కువ ఇస్తూ ఉంటారు మాయా.
అర్థమైంది అర్థమైంది. అవును.
అండ్ ఇది వచ్చేసరికి పన్నీర్ ముక్కలు ఉన్నాయి, పరాటాలు అయితే ఇచ్చారు రెండు, చపాతీ మాయా, చపాతి చపాతి.
ఏ ఆలు పరాటాలా? అది ఏంటి అంతలా ఉంది?
అండ్ ఇది వచ్చేసరికి మన థాలీ అనమాట. ప్యాకింగ్ చూడండి ఎలా ఉందో, బా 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 బా.
చీర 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 తీస్తున్నాడండి బయటికి. ఒక షాప్లో పని చేశానులే నేను.
సో ఇది వచ్చేసరికి మంచిగా బ్రాండింగ్ చేశారు, అందుకే డబ్బులు దొబ్బారు. ఈ థాలీ అయితే మనకి ఇలా ఉంది ఇందులో ఐటమ్స్.
కన్నాలు కూడా ఎక్కువ ఉన్నాయి. 2 3 4 5 6 7 8
సో ఇది వచ్చేసరికి మనకి వందే భారత్ ఫుడ్ అలా ఉంది, అలాగే ఉంది.
సేమ్ అలాగే ఉంది.
సో ఇది వచ్చేసరికి ఒక వెజిటేబుల్ పలావ్ ఇచ్చారు, వెజ్ పలావ్, రైతా. ఇది వచ్చేసరికి రాజ్మా, ఇది వచ్చేసరికి మిక్స్డ్ వెజిటేబుల్, అండ్ ఇది వచ్చేసరికి పన్నీరు. ఇక్కడ మనకి అప్పడాలు అయితే ఇచ్చారు, ఇందులోని అప్పడాలు, కీరా ఇచ్చారు. అండ్ ఇక్కడ ఒక పికిల్ ఇచ్చారు. అండ్ ఇది వచ్చేసరికి గులాబ్ జామ్ ఇచ్చారు.
స్వీట్ గులాబ్
ఇక్కడ మనకి ఐటమ్స్ వైజ్ అయితే Haldirams తో పోల్చుకుంటే మనకు కొద్దిగా ఎక్కువ ఇచ్చారు.
ఎక్కువ.
ఫ్లేవర్డ్ రైస్ లో ఫ్లేవర్ ఉంది మాయా, ఫ్లేవర్డ్ రైస్ లో ఫ్లేవర్ ఉంది, రైతాలో బూందీ ఉంది, పన్నీర్ కర్రీలో పన్నీర్ ఉంది.
నో కామెంట్స్.
బాగుంది
నిజంగా అలా ఉన్నాయి.
నిజంగా. అది ఫస్ట్ బైట్ తినగానే ఓకే.
నేనేమనుకున్నానంటే లాస్ట్ టైం ఒక న్యూస్ వచ్చింది కొన్ని రోజుల ముందు, చైనాలో ఏదో ప్లాస్టిక్ రైస్ తయారు చేసి అమ్ముతున్నారంట అని. అయ్యి అనుకున్నాను, ఏం అలాగే ఉంది తింటుంటే ప్లాస్టిక్ రైస్ లాగా.
అంత పొడి పొడిగా చూసా, అయ్యా చాలా పొడి పొడిగా ఉంది. అండ్ ఏంటో చెప్పాలంటే పన్నీర్ కర్రీ ఒకసారి టేస్ట్ చేద్దాం.
మాయా మనకి అనిపించింది చెప్పడంలో తప్పులేదు కదా.
ఈ అయ్యేలాగా అప్పడాలు, అప్పడం బాగుంది మాయా, అప్పడం సూపర్ ఉంది. మనం పన్నీర్ కర్రీతో టేస్ట్ చేద్దాం.
మనం బీన్స్ కర్రీతో టేస్ట్ చేద్దాం.
ఏంటంటే ఫ్లేవర్డ్ రైస్ నిజంగానే కొద్దిగా ఫ్లేవర్ఫుల్గా ఉంది. అందులో మనకి కొన్ని గ్రీన్ పీస్ ఇవన్నీ వేస్తారు, సో ఆ ఫ్లేవర్ అలా వచ్చేసింది అంతే. నిజంగా ఇది ఆచారి పన్నీర్ లాగా ఉంది.
సూపర్.
అండ్ పన్నీర్ కూడా చాలా బాగుంది, కర్రీలో కూడా బాగుంది, పన్నీర్ కర్రీ బాగుంది.
ఓకే,
నాకు రాజ్మా కూడా నచ్చింది, పన్నీర్ కర్రీ కూడా నచ్చింది.
ఇది కూడా బాగుంది. ఇదేంటిది?
మిక్స్డ్ వెజ్జా, ఆ మిక్స్డ్ వెజ్ కర్రీ కూడా బాగుంది ఇందులోని.
మిక్సర్ వెజ్ బాగుంది.
అండ్ మనకి గులాబ్ జామ్, గులాబ్ జామ్ కొద్దిగా గట్టిగా ఉంది. గులాబ్ జామ్ కూడా అదిరిపోయింది. నా పర్లేదు, నచ్చింది. థాలీ అయితే నచ్చింది. లైక్ అందులో పచ్చడి కానీ, అందులో ఇచ్చిన కర్రీస్ కానీ, యాక్చువల్గా బాక్స్ ఓపెన్ చేయగానే నిమ్మకాయ పచ్చడి వాసన ఎక్కువ వచ్చింది. అంటే బాగుంది అంటే మరీ ఓవర్ హైప్ చేయట్లేదు కానీ ఓకే, ఒక మీల్ తినడానికి సాటిస్ఫాక్షన్గా ఒక మీల్ తినడానికి బాగుంటది. అంతేగాని పని కట్టుకొని ఇది ట్రై చేయాల్సిన మస్ట్ ట్రై అయితే కాదు. ఏదో మీరు థాలీ తీసుకున్నారు, మీరు తినడానికి కొద్దిగా నచ్చుతుంది, ఏదో కడుపు నిండాలి అనడానికి తినొచ్చు ఇది. బట్ మస్ట్ ట్రై అండ్ ఆ రేంజ్లో టేస్ట్ ఉందైతే చెప్పను, ఎందుకంటే చాలా చాలా మంచి థాలీస్ ఉన్నాయి. అండ్ దాంతోపాటు ఎంత టేస్ట్ బాగున్నా సరే ఈ క్వాంటిటీకి 480 రూపీస్ అంటే ఆల్మోస్ట్ ఒక 500 రూపీస్ దాకా మీరు పెడతారా?
ఏ బాగా
నేనైతే పెట్టను. అండ్ ఈ థాలీకి బదులు మీరు 250 rupees, 300 rupees or 150 rupees or 199 రూపీస్కి నేను లాస్ట్ వీడియోలో చెప్పినట్టే మీకు చాలా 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 మంచి థాలీస్ దొరుకుతాయి. 250 రూపీస్కి అయితే మీకు నాన్ వెజ్ థాలీ దొరికేస్తుంది, 150 రూపీస్కి అయితే మీకు వెజ్ థాలీ దొరికేస్తుంది. ఆల్రెడీ మీకు చెప్పాను.
ఎస్,
నేనైతే 480 రూపీస్ ఇచ్చి ఈ థాలీ అయితే అస్సలు ట్రై చెయ్యను నెక్స్ట్ టైం. అంటే క్వాలిటీ అండ్ టేస్ట్ పరంగా చూసుకుంటే అది మనకి జీరా రైస్ ఇచ్చాడు, కొద్ది పులావ్ రైస్ ఇచ్చాడు, కానీ పెద్ద డిఫరెన్స్ ఏం లేదు. రెండిట్లోని కామన్ థింగ్ ఏంటంటే స్వీట్ Chutney గట్టిగా వేస్తాడు.
sweet.
ఏం తిన్నా స్వీట్గానే ఉంది, ఏం తిన్నా మనకి ఆ కారం కారం తింటున్నా సరే స్వీట్గానే ఉంది. ఆ స్వీట్ చట్నీ అంత డామినేట్ చేస్తుంది అందులోని. బికానేర్ వాళ్ళ నుంచి ఫుడ్ ఆల్రెడీ ట్రై చేస్తుంటే మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. Haldirams ట్రై చేసాం అండ్ బికానేర్ వాళ్ళ ట్రై చేసాం, రెండిట్లోని ఏది బెస్ట్, ఏది పర్ఫెక్ట్ గా ఉంది అని అంటే నేనైతే నా పర్సనల్ ఒపీనియన్ చెప్తాను. టేస్ట్ వైజ్ గా ఇందులోని కొన్ని ఐటమ్స్ బాగున్నాయి, టేస్ట్ వైజ్గా అందులోని కొన్ని ఐటమ్స్ బాగున్నాయి. ఇందులోని కొన్ని ఐటమ్స్ డిసప్పాయింట్ చేసే, అందులోని కొన్ని ఐటమ్స్ డిసప్పాయింట్ చేసే. అందులోనైతే మెయిన్గా థాలీ ఇంకా డిసప్పాయింట్ చేసింది. మీకు ఫుడ్ ఇలాగ టేస్టీగా ఇలా కావాలి, ప్రైస్ ఎక్కువ పెట్టుకుంటాను తింటాను, ప్రైస్ ప్రాబ్లం లేదంటే బిగినర్ వాళ్ళ ట్రై చేయొచ్చు. తక్కువ ప్రైస్కి మనకి ఒక మంచి ఫుడ్ తినాలనిపిస్తుంది లేదా ఒక టేస్టీ ఫుడ్ తినాలనిపిస్తుంది అంటే Haldirams ట్రై చేయొచ్చు. రెండు బాగున్నాయి, రెండిట్లోనే మనకి పాజిటివ్స్ ఉన్నాయి, నెగిటివ్స్ ఉన్నాయి. సో ప్రైస్ గురించి ఆలోచిస్తే మాత్రం నేను Haldirams ప్రిఫర్ చేస్తాను ఎక్కువ బికానేర్వాలా కంటే, ఎందుకంటే సిమిలర్ కైండ్ ఆఫ్ టేస్ట్ కాబట్టి. సో నెక్స్ట్ ఇలాంటి ప్రొడక్ట్స్ కానీ ఇలాంటి ప్లేసెస్ నుంచి మనం ఏమాయా రైతానా. సో గైస్ నెక్స్ట్ ఎలాంటి ప్లేసెస్ నుంచి ఎలాంటి ప్రొడక్ట్స్ కానీ ఎలాంటి ఫుడ్ ఐటమ్స్ కానీ ట్రై చేయాలో కింద కామెంట్స్లో డెఫినెట్గా చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్గా ఒక లైక్ అండ్ కామెంట్ చేయండి. ఈ వీడియో నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Until then bye and cheers guys.
Cheers guys.